హలో అండి, welcome to my channel. తోటకూర చేయడం రాని వాళ్ళు ఎవరూ ఉండరండి. కానీ నా ఈ తోటకూర వీడియో మాత్రం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న ఆడవాళ్ళు, అసలు వంటలు రాని ఆడవాళ్ళ కోసం మాత్రం చేస్తున్నానండి. తోటకూర ముక్కల్ని కాడలు సమానంగా ఈ విధంగా పెట్టుకోవాలి. కత్తిపీట తీసుకొని ఈ విధంగా అన్ని కలిపి కాడలు కోసేసేయాలండి. ఒక్కొక్కటిగా అయితే చాలా లేట్ పడుతుంది. ఈ విధంగా అన్ని సమానంగా పెట్టుకొని ఇలా కోస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా తోటకూరని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఈ తోటకూరలో బాగా మట్టి అయితే ఉంటుంది, చాలా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి ఒక బౌల్లో వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వస్తాయండి. ఆ వాటర్ని అంతా చట్టులో నుంచి వంపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా పచ్చిమిర్చి, ఇంకా కొంచెం చింతపండు, ఇంకా టమాటాలు రెండు మూడు వేసుకోవాలి. ఒక ఎర్రగడ్డ కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్ మంచినీళ్ళను కూడా పోసుకోవాలి. ఇంకా ఈ మొత్తాన్ని స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. తోటకూర బాగా మెత్తగా ఉడకగానే ఇంకా దింపేసుకొని రుచికి సరిపడా ఉప్పేసుకొని ఇలా పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. స్టవ్ మీద ఉడికించేటప్పుడు కొంచెం ఉడకలేదనుకోండి, ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అదే వాటర్ ఎక్కువైనాయి అనుకోండి, దించిన తర్వాత కొంచెం వాటర్ని వంపేసుకొని ఆ తర్వాత పప్పు గుత్తితో ఎనుపుకోవచ్చు. ఆ తర్వాత బాండీలో ఒక ఐదు స్పూన్ల నూనె వేసుకొని అందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఈ తాలింపును మనం తోటకూరలో వేసుకొని రెండు నిమిషాలు స్టవ్ మీద పెట్టి తోటకూరని కుక్ చేసుకోవాలి. అంతేనండి, తోటకూర చేయడం చాలా ఈజీ. వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా తోటకూరని చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.